Welcome to I P M News.
ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు శ్రీ పిరియా సాయిరాజ్ ఇచ్చాపురం స్థానిక శ్రీ స్వేచ్ఛావతి దేవాలయంలో అమ్మవారిని దర్శించుకున్నారు. వారితో పాటు దువ్వాడ శ్రీనివాస్ నియోజకవర్గం నురుముల నుండి పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. మేళతాళాలతో అక్కడి నుంచే ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత రెండు వేల పంతొమ్మిదో నాటికి ఎన్నికలు, దీనికి సంబంధించి ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అవ్వటం, మరి దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేమందరం కూడా ఇచ్చాపురం నియోజకవర్గంలో ఇచ్చాపురం నడిబొడ్డు నుంచి మేమందరం కూడా ఇక్కడ సమర శంఖారావం ఎన్నికలకు పూరించడం జరుగుతుంది. మరి ఇవాళ మొదలు పెట్టున్నటువంటి ఈ ఎన్నికల శంఖారావం ఇక్కడి నుంచి సుమారు ఎన్నికలు దగ్గరగా అయ్యేంత వరకు కూడా పూర్తి స్థాయిలో ఇచ్చాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అరాచకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాలు ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లి మరి తెలుగుదేశం ప్రభుత్వం వల్ల నష్టపోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే విధంగా మళ్ళీ ఎన్నికలు లెక్కింపు వచ్చేసరికి దిగ్విజయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అత్యధిక మెజారిటీ ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి జిల్లాలో అత్యధిక మెజారిటీ ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఇప్పటి వరకు అఫీషియల్గా ఇంకా పార్టీ డిక్లేర్ చేయవలసిన లిస్టులు అయితే డిక్లేర్ చేయాల్సి ఉన్నాయి. కానీ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ రిలీజ్ అవడంతో మీ అందరం కూడా ఎన్నికల బరిలో పడి అందరం కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల శంఖారావం పూరించి ఇక్కడి నుంచి మొదలు పెట్టడం జరుగుతుంది. మరి ఒకసారి పార్టీ అఫీషియల్గా ఇచ్చిన తర్వాత ఇచ్చినటువంటి బీఫామ్తో సుమారు ఇరవయో తేదీకి నామినేషన్ కూడా వేయాలని చెప్పి దాదాపుగా ఖరారు అవడం జరిగింది. మరి ఆ పూర్తి స్థాయిలో దాని యొక్క వివరాలు కూడా రానున్న కాలంలో మళ్ళీ దువ్వాడ శ్రీనివాస్ గారు మేము కలిసి ఇక్కడ పెద్ద ఎత్తున భారీ మెజారిటీ ఇచ్చేంత వరకు కూడా మీ అందరూ కూడా పూర్తి స్థాయిలో కష్టపడి దిగ్విజయంగా ఈ ఇచ్చాపురం నియోజకవర్గం గెలిపించి తీసుకువస్తామని చెప్పి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇచ్చాపురం నియోజకవర్గంలో మొట్టమొదటిగా ఇక్కడ మొదలుపెట్టినటువంటి మన దువ్వాడ శ్రీనివాస్ గారు పార్లమెంట్ అభ్యర్థి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకాకుళం జిల్లాకు శ్రీకాకుళం పార్లమెంటుకు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి దువ్వాడ శ్రీనివాస్ గారిని, అలాగే మరి గతంలో రెండు వేల తొమ్మిదిలో ఎన్నికైనటువంటి సాయిరాజ్ ఇవాళ రెండోసారి మళ్ళీ ఎన్నికలకు మళ్ళీ సిద్ధమవటం, మా ఇద్దరికి కూడా ప్రజలందరూ కూడా మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరికీ కూడా చేతులెత్తి ప్రార్థిస్తూ ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాను.
ఓం నమస్తే శరణ మాత భగవతి పరమేశ్వరి ఛాదే నమస్తే దాతి జగత జగేశ్వరి ఆది శక్తి మహామాయి. భారత భవత నామ దేశ సాయి రాజు నామ దేశ దువర్సి నామ దేశ సాగుడ నామ దేశ ప్రస్తుత మాత భగవతి పరమేశ్వరి ఛాదే.
ఇదిగా నేను కూడా ఇక్కడ ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి స్వేచ్ఛావతి అమ్మవారి గుడి దగ్గర నుంచి ప్రారంభించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని ఈరోజు ప్రచారాన్ని జిల్లా వ్యాప్తంగా ఏడు నియోజకవర్గాల్లో కూడా ప్రారంభించడానికి ఈరోజు ఇక్కడ పూజలు జరుపుకున్నాం. మరి ఈరోజు సాయిరాజు కానీ నేను కానీ పూజలు చేసి ప్రారంభించినటువంటి యాత్రలో ప్రచారం మరొక ఇరవై ఏడు రోజులు మాకుంది. ఇక్కడ నుంచి ఇరవై ఎనిమిదో రోజున ఎన్నికలు జరుగుతున్నాయి, ఏప్రిల్ పదకొండవ తారీఖు. మాకొక్కటే, చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా విఫలం చెందాడు. ఆయన ప్రజలకు మోసం చేశాడు, ఆయన మాట నిలబెట్టుకోలేకపోయినాడు. అవే మాకు ఈరోజు విజయ సోపానాలు అవుతాయి. జగనన్న అత్యధిక మెజారిటీతో ఈ రాష్ట్రంలో సుమారు నూట అరవై పైచిలుకు ఎమ్మెల్యేలతో ఆయన రేపు ముఖ్యమంత్రి కాబోతున్నారని సందర్భంగా తెలియజేస్తూ, అలాగే పార్లమెంట్ సభ్యులు కూడా ఇప్పటికే రిపోర్ట్స్లో ఇరవై మూడు మంది పైచిలుకు గెలిచే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. తప్పకుండా మేమందరం కూడా రేపు పార్టీ గెలుపు కృషి చేసి ఎన్నికలు ముగిసిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏ ఏ వాగ్దానాలు అయితే జగనన్న ఇచ్చారో అవన్నీ కూడా నెరవేరేటట్టు మేమందరం కృషి చేస్తామని ప్రజలు మాకు రానున్న ఎన్నికల్లో మరి పదకొండవ తారీఖున జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ఆ రోజు అందరూ కూడా ఫ్యాన్ గుర్తుపైన ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలందరికీ మేము వినయపూర్వకంగా నమస్కరిస్తూ కోరుతున్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశం నుంచి తండోపతండాలుగా జాయిన్ అవ్వటానికి చాలామంది మాకు ఆసక్తి చూపెడుతున్నారు. జాయిన్ అవ్వాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా మేము ఆహ్వానిస్తున్నాం. అన్న పిలుపు అన్న పిలుపు ద్వారా మేము ఆహ్వానిస్తున్నాం. భవిష్యత్తులో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నమ్ముకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నటువంటి సందర్భంగా ప్రజలందరికీ కూడా మేలు జరిగేటట్టు మనందరం కూడా కృషి చేద్దామని ఈ సందర్భంగా మీరందరూ పార్టీలోకి రావాలని ఆహ్వానిస్తున్నాం.
ఇది ఇవాల్టి I P M news.
For latest updates please subscribe I P M news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.